Hi అండి, నమస్తే. నేను మీ జోష్నా దిలీప్, జోడీ క్యూజిన్స్ గార్డెన్కి స్వాగతం. పచ్చిశనగపప్పు మటన్ కాంబినేషన్తో మంచి గ్రేవీ కర్రీ చూపించబోతున్నాను. తక్కువ నూనెతో హెల్దీగా, టేస్టీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామా? రెసిపీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా ప్యాన్ తీసుకొని మటన్ని శుభ్రంగా కడుక్కొని పసుపు, ఉప్పు వేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ రానివ్వాలి. మనం ఎలాంటి వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. సిమ్లో రెండు నుంచి మూడు విజిల్స్ రానిస్తే చాలు. బాండీలో కొద్దిగా నూనె తీసుకొని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఇక్కడ నేను అర కేజీ మటన్కి ఒకటిన్నర ఉల్లిపాయ తీసుకున్న పెద్ద పాయలు, సన్నగా తరిగిన మిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, చిటికెడు పసుపు. ఉల్లిపాయలు అనేవి పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుందండి. ఈ సమయంలో ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, మన మెయిన్ ఇంగ్రీడియంట్, ఉల్లిపాయలు దాంట్లో వేసేసుకుందాం. పచ్చిశనగపప్పు వేసాక కాసేపు మగ్గనివ్వాలి. వాటర్ చూసారా ఎంత వాటర్ వచ్చాయో? ఇప్పుడు ఈ మటన్ని మనం డైరెక్ట్గా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల వరకు సిమ్లో ఉడకనివ్వాలి. రుచికి సరిపడినంత కారం, అర స్పూను గరం మసాలా. మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పచ్చిశనగపప్పు మటన్ కర్రీ రెడీ.